కృపాభరితుడైన మా యేసు ప్రభా, మరల ఈ ఉదయకాలమందు మీ పాదాలను సమీపించుటకు కృప దయచేశారు. నేనును వాక్యం వింటున్నటువంటి బిడ్డలను తండ్రి ఎంతో వినయంగా మీ పాదముల చెంత మరియ తల్లి కూర్చున్నట్టుగా కూర్చొని మీ చక్కటి ఉపదేశాలు వినాలి అనే ఆశ తండ్రి కనికరించండి. ఈ వాక్యం వింటున్నటువంటి బిడ్డల్ని, ఈ వాక్యాన్ని అనేకులకు అందజేస్తున్న బిడ్డల్ని అత్యధికంగా దీవించండి ప్రభా, దీవించండి. ఈ వాక్యం ఇంకా ఎవరెవరికి అందలేదో ఆ బిడ్డలకి అందరికీ వాక్యం అందుటకు సహాయం చేయండి. వాక్యంలో ఉన్న అనేక విధములైన సత్యాలు బిడ్డలు తెలుసుకొనుటకు కృప దయచేయండి. నాకు తమరు నేర్పించిన ప్రతి జ్ఞాన సంబంధమైన వాక్యాన్ని లోకానికి తెలియజెప్పాలని ఆశ. దయచేసి దాని కొరకు మీరే మార్గాలు సిద్ధపరచండి. ఈ వాక్యము వ్యాపించని, భూమి అందంతటా నీ వాక్యము నింపబడని ఎంతోమంది భక్తులు బోధిస్తున్నారు. ఆ నిజమైన సత్యాన్ని లోకమంతా నింపండి ప్రభు. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. జనవరి మాసం 5వ తారీఖు 2025 ఆదివారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథం 15వ అధ్యాయం మొట్టమొదటి వచనాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఒక చిన్న ప్రకటన. జనవరి మాసం 9వ తారీఖు, 10వ తారీఖు, 11వ తారీఖు ఇమ్మానుయేలు ప్రార్థనా గోపురంలో ప్రత్యేకమైనటువంటి కూడికలు ఏర్పాటు చేయబడ్డాయి. ఆ 9వ తారీఖు ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు 7 గంటలు ప్రార్థన ఉంటుంది. దేవునితో ప్రత్యేకమైన ఒక చక్కటి సంబంధం, అనేకుల సమస్యల కొరకు, అనేకుల ఇబ్బందుల కొరకు ప్రార్థించబోతున్నాం. దయచేసి ఆ విషయంలో కనికరాన్ని చూపెట్టి అనేకులు మీరు వచ్చి ప్రార్థనలో కలుసుకోవాలని నా మనవి. రెండవది 8వ తారీఖు, 9వ తారీఖు కృతజ్ఞత పండుగలు ఉంటాయి. క్షమించండి, 10వ తారీఖు, 11వ తారీఖు కృతజ్ఞత పండగలు ఉంటాయి.
గత ఏడాది ప్రభువు చేసినటువంటి మేళ్ళన్నింటి విషయమై మనము దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకోవటానికి తరలి రండి. క్రైస్తవ లోకం ఎవరెవరు వాక్యాలు వింటున్నారో అందరికీ ఆహ్వానమే. వచ్చిన ఆ 3 రోజులు భక్తులకు చక్కటి వసతి, చక్కటి భోజనములు ఉంటాయి. మీరే ప్రయాణపు ఖర్చులు భరించాలి. మా ప్రాంతము చలి ప్రాంతము గనుక ఆ వెచ్చదనాన్ని కలిగించే దుస్తులు, దుప్పట్లు తీసుకురావాలని నా మనవి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించాలి. 25వ సంవత్సరంలో, 2025వ సంవత్సరంలో మీకును మీ కుటుంబాలకు, మీ సంఘాలకు అంతరాయాన్ని కలిగించే దుష్ట శక్తులు, అంతరాయాన్ని కలిగించే ఒక దురాత్మల గుంపుల నుండి ఆ కృపగల దేవుడు మార్గాలను సరళము చేయటానికి ఈ మొదటి దినాలలోనే దేవుని పాదాల చెంత కన్నీరు కార్చి మొరపెట్టుదాం. దయచేసి రండి. దేవుని పిల్లలుగా ప్రభు సన్నిధానంలో ఎక్కువగా ప్రార్థన చేద్దాం. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. దావీదు గారు దావీదు పురమందు ఇండ్లు కట్టుకొన్నాడు. అయితే మందసానికి కూడా ఒక స్థలమును సిద్ధపరిచి దాని మీద గుడారం ఒకటి వేయించాడని చెప్పారు. దీని గురించి నిన్నటి దినాన చాలా విషయాలు మాట్లాడుతూ వచ్చాను. ఆ మందసాన్ని లేవీయులే మోయాలని, ఆ మందసాన్ని తదితరములైన వారు మోయకూడదని, చాలామంది ఆ మందసం కొరకు ప్రత్యేకమైన స్థలమును కాక వారి ఇండ్లలోనే, మేము మా కుటుంబంలోనే ప్రార్థనలు జరుపుతున్నాము, ఆదివారం ఆరాధన అక్కడే అని అంటూ ఉంటారు. తప్పేమీ కాదు. చూడండి, మందసానికి ఒక ప్రత్యేకమైన స్థలమంటూ ఉండాలి. సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు మనము కలిసి ఉండకూడదు. ఆ కుటుంబంలో ఎన్నో సంబంధాలు ఉన్నాయి. భార్య భర్తలని, తల్లిదండ్రులు పిల్లలని, కోడళ్ళు అల్లుళ్ళని, ఈ రీతిగా ఈ రీతిగా కూతురు, లేకపోతే ఇట్లాంటివన్నీ కూడా ఎన్నో సంబంధాలు ఉన్నాయి. కుటుంబం అనేది మనుషులు నివసించటానికే, మహిమగల దేవుడు నివసించటానికి కాదు. మహిమగల దేవుని నివాస స్థలం ప్రత్యేకంగా ఉండాలి. కొంతమంది ఇళ్ళు కింద కట్టుకొని పైన మందిరాలు కడుతూ ఉంటారు. మంచిదే. ఆ విధంగా దేవుని కొరకు ఒక ప్రత్యేకమైన స్థలాన్ని మనము కేటాయించాలి. కొంతమంది దేవుని యొక్క మందిరాన్ని చాలా ఆడంబరంగా, చాలా గొప్పగా, చాలా పెద్దగా, చూడటానికి చాలా అందంగా నిర్మాణం చేస్తూ ఉంటారు. అది కూడా మంచిదే. దేవుని అద్భుతమైన కృపను బట్టి సర్వశక్తిమంతుడైన దేవుడు నివాసం చేసే స్థలం అందంగా ఉండడం మంచిదే. అయితే ఆ స్థలము ప్రత్యేకంగా ఉండాలి. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. లేవీయులే మోయాలి అనగా దేవుని హత్తుకొని జీవించేవారు. భూమి మీద వారికి ఉద్యోగాలు కానీ, వ్యాపారాలు కానీ, వ్యవసాయాలు కానీ, లేక ఏ విధమైన వృత్తి చేసుకుంటూ మేము దేవుని యొక్క పని చేస్తున్నాము అనేది ఉండకూడదు. దేవుని పరిచర్య చేసేవాడు అనగా తండ్రి అయిన దేవుణ్ణి, కుమారుడైన క్రీస్తుని, పరిశుద్ధాత్మ దేవుని ప్రకటించే ప్రతి వ్యక్తి కూడా పూర్తిగా ప్రభు మీద ఆధారపడి వారిని మోయాలి, వారిని ప్రకటించాలి. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ఆ ఉద్యోగాలు ఈ ఉద్యోగాలు చేస్తూ, ఆ మోసాలు ఈ మోసాలు చేస్తూ మందసాన్ని మోయడం మంచిది కాదు. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. దేవుని పిల్లలారా, వాక్యంలో సెలవిచ్చిన రీతి 3వ వచనంలో చెప్పబడి ఉంది. అంతటా దావీదు తాను యెహోవా మందసమునకు సిద్ధపరిచిన స్థలమునకు దాన్ని తీసుకుని వచ్చుటకై ఇజ్రాయేలీయులందరినీ యెరూషలేమునకు సమకూర్చెను అని వాక్యము సెలవిస్తుంది. మందసాన్ని తీసుకురావటానికి రాజు, సహస్రాధిపతులు, శతాధిపతులు, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు వెళ్ళలేదు. ఇప్పుడు యెరూషలేములో ఉన్నవారిని అందరినీ కూడా ఆయన సమాజముగా తీసుకొని వచ్చారు.
ప్రియులారా, గమనించాలి. దాని కొరకు ఒక ప్రత్యేకమైన స్థలాన్ని నిర్మాణము ఏర్పాటు చేశాడు. వాళ్ళందరినీ కూడా సమాజముగా సమకూర్చాడు. ఈ రోజున మందసాన్ని తీసుకురావటానికి ఇశ్రాయేలు ప్రజలందరూ ఒక సమాజముగా వారు కూడి వచ్చినట్టు ప్రభు పిల్లలైన మనము దేవుని మందసాన్ని తీసుకురావటానికి మనము సమాజంగా కూడుకోవాలి. ఈ రోజున ఒక సంఘం ఉంది. ఆ సంఘంలో కాపరి ఉన్నాడు, సంఘానికి పెద్దలు ఉన్నారు. ఆ సంఘంలో ఈ రోజున పెద్దలు ఒక మాట చెప్తారు, కాపరి ఒక మాట చెప్తారు, యవనస్తులు ఇంకో మాట చెప్తారు. దాని అర్థము వారు సమాజంగా కూడుకోలేదు, వ్యత్యాసమైన భిన్నాభిప్రాయాలు కలిగి ఉన్నారు. ఆ స్థలంలోనికి మందసం ఎలాగ తీసుకురాగలం? మందిరాలలో ఉండే ప్రతి బిడ్డకు నా మనవి, మనము సమాజంగా కూడుకోవాలి. అంటే ఐక్యత ఉండాలి. అందులో నేను పెద్ద, నీవు పెద్ద, లేకపోతే నేను ఫలానా, నేను ఫలానా అనేది ఉండకూడదు. రెండవది, సమాజంగా కూడుకోవాలి. అంటే దాని అర్థం నాది ఫలానా కులం, నాది ఫలానా కులం అని కులాల పేరుతో ఆ మందసం మోయటానికి ప్రయత్నం చేయకండి. నా దేవుడు కులాల దేవుడు కాదు, మతాల దేవుడు కాదు. నా ప్రభు ఒక మార్గం, ఆయన ఒక సత్యం, ఆయన ఒక జీవమని చెప్పాడు. ఆ రీతిగా ఆ మార్గాన్ని, సత్యాన్ని, జీవాన్ని తెలియపరచటానికి లేక ప్రజలకు దాని గురించి వివరించటానికి మతాలతో, కులాలతో, జాతులతో పని లేదు, పెద్దరికాలతో పని లేదు. ఆ పెద్దరికాలతో దావీదు వెళ్ళి ఒకసారి గొప్ప అపజయాన్ని పొందాడు. ఇప్పుడు మరలా అదే తప్పు చేయకూడదు. నూతన నిబంధన కాలంలోటి మాటలే నేను చెప్తున్నాను. ఈరోజు సంఘాలలోనికి చాలామంది బిడ్డలు కులాల పేరుతో వచ్చేశారు. తప్పు కదండి. దేవుని యొక్క మందసాన్ని తీసుకురావటానికి, ఆ మందసాన్ని మోయటానికి ఫలానా కులం వారని లేదు, లేవీయులు అన్నారు.
అంటే దాని అర్థం ఫలానా ఉద్యోగస్తులు, ఫలానా జాతివారు అని కాకుండా కంప్లీట్గా దేవుని హత్తుకొని జీవించేవారు. ప్రతి విషయంలో కూడా ప్రియులారా, వారు దేవుని వైపే చూస్తూ దేవుని మీద ఆధారపడ్డాం. వారి జీవనము, వారి ఆహారము, వారి పిల్లల భవిష్యత్తు, వారి ఆరోగ్యము, వారి ఆర్థికము అంతా దేవుడే అని ప్రభు మీద ఆధారపడే ప్రజలు మాత్రమే మందస్సాన్ని మొయ్యాలి, మందస్సాన్ని మొయ్యాలి. ఆ రీతిగా మనం ఉంటున్నామా లేదా ఆలోచించండి. ఒక ప్రక్క ఉద్యోగాలు చేస్తూ జీతాలు సంపాదించుకుంటూ మీరు కూడా మందిరాలు పెట్టి ఆ కానుకలు కూడా తింటూ ఉన్నారు. తప్పు కదా, మానేసుకోండి. దేవుడు దీని గూర్చిన జ్ఞానం మీకు దయచేయునుగాక. ఆమేన్.